నమస్తే, మీరు చూస్తుంది జే సిక్స్ న్యూస్ మీడియా. ఇక డీటెయిల్స్ చూస్తే, సామాజిక తెలంగాణ కోసం రేవంత్ రెడ్డి ప్రభుత్వం కృషి చేస్తుందని mining and development corporation chairman Eravathri Anil అన్నారు. తెలంగాణ ఆవిర్భావ దినోత్సవ వేడుకల్లో భాగంగా నిజామాబాద్ తెలంగాణ అమరవీరుల స్తూపం వద్ద ఆయన నివాళులర్పించారు.
ఆయనతో పాటు జిల్లా collector Rajiv Gandhi Hanumanthu, police commissioner Sai చైతన్యలు కూడా నివాళులర్పించారు. ఈ సందర్భంగా బాల్కొండ మాజీ M L A, mining and development corporation chairman Eravathri Anil మాట్లాడుతూ అనేక మంది త్యాగాల ఫలితంగా ఏర్పడిన తెలంగాణ గడిచిన పదేళ్ల కాలం నియంత్రణ చేతిలోకి వెళ్లిందని, గత ఏడాదిన్నర కాలంగా కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత రెండవసారి ప్రజాస్వామ్య పాలనలో తెలంగాణ ఆవిర్భావ దినోత్సవం జరుపుకుంటున్నామని వెల్లడించారు. రేవంత్ సర్కార్ B C reservation, S C reservation bill ఆమోదం కోసం కృషి చేసిందని, ఎన్నికల్లో ఇచ్చిన హామీ మేరకు మహిళలకు ఉచిత బస్సు, రెండు లక్షల రుణమాఫీ, పేదలకు ఉచిత సన్నబియ్యంతో పాటు పలు సంక్షేమ కార్యక్రమాలు నిర్వహిస్తున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో జిల్లా ఉన్నతాధికారులు, నాయకులు తదితరులు పాల్గొన్నారు. చూస్తూనే ఉండండి ప్రతిక్షణం ప్రజాపక్షం మీ జే సిక్స్ న్యూస్.
ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పాటైన తర్వాత రెండవసారి రాష్ట్ర అవతరణ దినోత్సవం జరుపుకోవడం జరుగుతుంది. నియంత పాలన నుంచి ప్రజాస్వామ్య పాలన వైపు గత రెండు సంవత్సరాలు, గత ఏడాదిన్నర కాలంగా ప్రజాస్వామ్యం వర్ధిల్లుతోంది. రేవంత్ రెడ్డి ప్రభుత్వం అది రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఎన్నో కార్యక్రమాలు చేపట్టింది. ముఖ్యంగా బలహీన వర్గాల కోసం నలభై రెండు శాతం రిజర్వేషన్లు అసెంబ్లీలో బిల్ పాస్ చేయడం, అదేవిధంగా ఎస్సీ వర్గీకరణ, అరవై వేల పైచిలకు ఉద్యోగాలు, సన్న బియ్యం, రెండు వందల యూనిట్ల ఉచిత విద్యుత్, ఉచిత బస్సు ప్రయాణం మహిళలకు, ఎన్నో కార్యక్రమాలు, సిలిండర్లు కావచ్చు, ఇచ్చిన హామీలను నిలబెట్టుకోవడం, ముఖ్యంగా సామాజిక తెలంగాణ వైపు, సామాజిక తెలంగాణ నిర్మాణం కోసం ఈ రేవంత్ రెడ్డి ప్రభుత్వం కృషి చేస్తుంది. ఎన్నో కార్యక్రమాలు, ఎన్నో సంక్షేమ కార్యక్రమాలు, డైట్ ఛార్జెస్ పెంపు, గత కొన్ని సంవత్సరాలుగా డైట్ ఛార్జీలు పెంచకుండా బలహీన వర్గాల పిల్లలు, దళిత గిరిజనుల పిల్లల్ని నిర్లక్ష్యం చేయడం, విద్యను వైద్యాన్ని పూర్తిగా నిర్లక్ష్యం చేయడం, ఇలాంటి పూర్తిగా దీన్ని ప్రక్షాళన చేయడానికి రేవంత్ రెడ్డి ప్రభుత్వం కృషి చేస్తుంది. తప్పకుండా తెలంగాణ ప్రజలు ఏ ఆకాంక్షల కోసమైతే తెలంగాణ తెచ్చుకున్నారో, ఏ ఆశలు ఏ ఆశలు ఉండేనో ఆ ఆశలు నెరవేర్చడానికి, ఆ ఆకాంక్షలను పూర్తి చేయడానికి ఈ కాంగ్రెస్ ప్రభుత్వం చిత్తశుద్ధితో కృషి చేస్తుందని తెలియజేస్తున్నాను.
ఇక చూస్తూనే ఉండండి ప్రతిక్షణం ప్రజాపక్షం, మీ జే సిక్స్ న్యూస్ మీడియా.